Welcome to middle class family. చూడండి సొరకాయ ఎంత పెద్దదో, కానీ పెద్ద సొరకాయ దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసినాం. కానీ సొరకాయ మాత్రం భలే లేత ఉన్నదండి, తొందరగా ఉడికింది, టేస్ట్ కూడా హైలైట్ ఉంది. నేను ఎలా చేశానో మీరు చూసారు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం మామూలుగా ఒక 2 పావుల ఆయిల్ వేసుకోండి, ఉల్లిగడ్డ, మిర్చి, ఇంత అల్లం పేస్ట్ వేసుకోండి. అది మంచిగా ఆయిల్లో మంచిగా కలర్ వచ్చేదాకా వేంపండి. అలాగే చిటికెడంత పసుపు వేసుకోండి. మామూలుగా ఇది మనం చేసేది ఎప్పటికీ. ఇది కూడా మంచిగా ఆ కలర్ వచ్చేంత వరకు చేసుకోండి. దాని తర్వాత మనం ముందే మంచిగా సొరకాయను మంచిగా గీక్కొని మంచిగా నీట్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకోవాలి ముందే. అట్నే ఒక 2 టమాటాలు వేసుకోండి, పెద్ద టమాటాలు. అవి కూడా మంచిగా కడుక్కొని పెట్టుకోండి. అవి కూడా ఒక్కసారి వేయాలండి. వేస్తే ఏంటంటే ఆయిల్లో మంచిగా మగ్గుతుంది, మంచిగా టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. అంత ఆయిల్ మొత్తం ముక్కలకు పట్టుకునేటట్టు చూసుకోవాలి. అట్లా కలుపుకుంటా ఉండాలి మంచిగా కలిసేదాకా. కానీ సోరకాయతోని ఎన్ని రకాల వంటలు చేయవచ్చునో నాకు తెలిసిన వంటలు చెప్తున్నా ఫ్రెండ్స్. సోరకాయ సాంబారు చేయొచ్చు, సోరకాయ పెసరపప్పు చేయొచ్చు, సోరకాయ గారెలు, సోరకాయ సర్వపిండి. అట్నే ఫ్రెండ్స్ ఒక 100 గ్రాముల పచ్చిమిర్చి తీసుకొని ముందే మిక్సీ పట్టుకోండి, లేదంటే రోట్లో నూరుకొని రెడీ ఉంచండి ఫ్రెండ్స్. లేకుంటే సోరకాయ శనగపప్పు చేయొచ్చు. చాలా ఉన్నాయండి ఫ్రెండ్స్, మతికి రావడం లేదు. కానీ చాలా టేస్ట్ ఉంటాయి. కానీ దేనికి మించి ఒకదాన్ని మించి ఒకటి టేస్ట్ ఉంటుంది సోరకాయలల్లో. కానీ భలే ఉంటాయండి. ఇట్లా మంచిగా మగ్గనియండి. మంచిగా ఎంత మగ్గితే అంత మంచిగా ఉంటుంది. కానీ బాగా ఉడకబెట్టద్దు, మీడియం సైజు ఉడకబెట్టాలి. చూడండి మొత్తం మారిపోయింది కదా కర్రీ. కొంచెం ఒక అడగంటకుంటే కొంచెం వాటర్ పోసుకోండి. లేదు మన పచ్చికారం సరిపోలేదు అని అనుకుంటే మన మిర్చి పౌడర్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏం నో ప్రాబ్లం. పొగలు పొగలు వెళ్తానే ఫ్రెండ్స్. దానికి సరిపడా సాల్ట్ వేసుకోండి, లైట్గా ధనియాల పొడి, కొత్తిమీరతోనే ఆ టేస్టే వేరుంటుంది. మంచిగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే నోట్లా వేసుకుంటే కరిగిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, చూస్తే నోరూరుతుంది కదా, టేస్ట్ బాగున్నది ఫ్రెండ్స్. నేనైతే ట్రై చేసిన.
లైట్గా వాటర్ ఉన్నాయి, ఆయింత వాటర్ కొంచెం ఇగ్గేదాకా ఉంచుకోవాలి. ఎందుకంటే సొరకాయలలో వాటర్ ఉంటాయి, ప్లస్ మనం కూడా పోసినాం కాబట్టి కొంచెం వాటర్ ఇగ్గేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. సరిపోయింది, బంద్ చేసేద్దాం ఇక. చూడండి ఎట్లుంది, సూపర్ ఉంది కదా, సూపర్ సూపర్ సొరకాయ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.